హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు చిత్రాలకి స్వాగతం. అందరూ బాగుండ్రా? బాగుంటారు నాకు తెలుసు. ఆ దేవుడు మంచిగా చూస్తాడు మీకు. మంచిగా అష్ట ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి మంచిగా ఉంటారు. నాకు తెలుసు ఆ సంగతి, మీరు అందరూ బాగుంటారు. అయితే మనం ఈవేళ ఏం చేస్తామంటే, కొత్త ధాన్యం పడ్డాయి, కొత్త బియ్యము ధాన్యం ఆడించుకొని మిల్లు పట్టించుకొని వచ్చినారు. కొత్త బియ్యం, కొత్త బియ్యంతో అరిసెలు, కొత్త బియ్యంతో అరిసెలు చేస్తే ఎలాగుంటుంది? చాలా బాగుంటాయి. చూసేద్దాం ఒకసారి రండి, చూసేద్దామా, చేసేద్దామా అరిసెలు.
అరిసెలు చేసుకుందామండి. అరిసెలు చేద్దామా. ఈ గ్లాస్తోని బియ్యం వేస్తాను. కొత్త బియ్యం అండి ఇవి, కొత్త బియ్యం. ఇదిగోండి, ఒకటి, రెండు, మూడు గ్లాసులు వేసుకున్నా. కొత్త బియ్యం, కొత్త బియ్యంతో అరిసెలు చేస్తే బాగుంటాయి. ఇప్పుడు ఇవి కడుక్కుందాం మంచిగా. కడిగేసి నానబెట్టారు. ఒక 4 గంటల సేపు కానీ నానినాయి అంటే ఒక 2 సార్లు కడుక్కొని పెట్టుకుందామా. ఇదిగోండి, కడిగిస్తే అయిపోద్ది.
ఇప్పుడు ఇవి ఇలాగా వడేసుకున్నాను. దీంట్లోన ఈ బియ్యము ఇలాగ నీళ్ళన్నీ కారిపోతాయి అన్నమాట. ఇలా వడబోసుకున్నా. ఇప్పుడు ఇవి తీసుకొని వెళ్ళి ఏం చేస్తామంటే కొంచెం ఆరిపోవాలి. ఇందులో నిరిపేయాలి, నిరుపుకుందాం కొంచెం. ఈ నీళ్ళన్నీ కొంచెం ఆరిపోయినాక మిర్చి పట్టేద్దాం. ఉంది కొంచెం ఆరిపోవాలి. ఆరిపోయినాక మిర్చి పట్టేసుకుందాం. పట్టుకొని అరిసెలు చేసుకుందాం.
పొయ్యి ముట్టించుకున్నాము. ఇప్పుడు దాక పెట్టుకుందామా. పాకం తీస్తాం. ఈ దాకలా దాక పెట్టుకుందాం.
దాక పెట్టుకొని, దాక పెట్టుకున్నాం కదా, ఒక అర కేజీ ఉంటుందండి ఇది. అర కేజీ బెల్లం ముక్క వేసుకుందాము దీంట్లో. అర కేజీ, కేజీ బియ్యం వేసిన అర కేజీ బెల్లం ముక్క కరిగిపోద్ది ఇది ఆ వేడికి. ఇగోండి, ఈ గ్లాస్కి కొంచెం వెళ్తి చక్కెర వేసుకుందాం. చక్కెర బెల్లం రెండు కలిసిపోతే కొంచెం అది కరిగిన తర్వాత ఇది వేసుకుందామా. ఆ బెల్లం కరిగినాక ఇది వేసుకుందామా. ఓకే ఫ్రెండ్స్, వాటర్ వేద్దాం, కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుందాము. ఇప్పుడు ఈ చక్కెర వేసేద్దాము, ఇందులో చక్కెర వేసుకుందాము. అర కేజీ బెల్లం ముక్క వేసినాను కదా, ఈ గ్లాస్తోని కొంచెం వెళ్తే చక్కెర ఈ గ్లాస్తోని, ఇది ఒక పావు గ్లాస్ ఉంటుంది. ఈ పావు గ్లాస్ తోటి కొంచెం హెల్తీగా చక్కెర వేసుకున్నాను. అంటే చక్కెరతోటి ముప్పావు అవుద్ది. చక్కెర వేస్తే arisa ఎర్రగా వస్తుంది అన్నమాట. చక్కెర వేసుకున్నాం అనుకోండి, arisa ఎర్రగా వస్తుంది. కుండలోని పాకం తీస్తే బాగుంటుందండి. బెల్లం ముక్క కరిగిపోయింది చూసినారా? ఇప్పుడు ఇది పాకం వస్తుంటే చూసుకుంటూ ఉండడమే. గట్టి పాకం రావాలి కొంచెం. బెల్లం కరింపింది, చక్కెర కూడా కరింపింది.
వచ్చిందండి. గిన్నెకి టక్కుమని తగలాలి. వచ్చింది. ఇప్పుడు పిండి వేసుకుందాం. పిండి చూసినారు కదా, కేజీ బియ్యం పిండి ఇది. మిర్చి పట్టుకున్న, జల్లెడ పట్టిసిన. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇద్దరు ఉండాలండి దీనికి, ఒకరు కలుపుతుండాలి, ఒకరు వేస్తుండాలి. కానీ మరి ఇద్దరు లేరు, ఒక్కదాన్ని అయిపోన్నాం. అగ్గి తగ్గించేదమ్మా, వేసుకొని కలుపుకుందాం. వేసుకోవడం నేనే, కలుపుకోవడం నేనే, కొంచెమే కదండి. పెట్టేద్దండి, ఇది పెట్టేస్తుంది. సమంగా కేజీ పిండికి ముప్పావు కేజీ, ఒక అర కేజీ బెల్లము, పావు కేజీ చక్కెర వేసుకుంటే సమంగా సమంగా సరిపడుతుంది. ఈ దాకా యా మాత్రం తగిలింది అనుకోండి, దుడ్డుకర్ర బడేలం అయిపోద్ది. అప్పుడు అరిసెలన్నీ నేలపాలు అయిపోతాయి. కిందకి దించేసి కలుపుకుందామండి. కిందకి దించేదమా, కలుపుకుందామా. ఈ లోపల ఇది పెట్టుకుందాం, పెనం పెట్టుకుందాం, అందులో చేస్తా. ఇప్పుడు నువ్వులు వేసుకున్నాం కదా కొన్ని, ఇప్పుడు arisa వేసుకుందామా. దీనికి నూనె పాంకొంత ఉండాల. కరకర కరకరలు ఆడుతుందండి ఈ arisa. మెత్తంగా చేసుకుంది పొంగుతుంది arisa. మెత్తంగా ఉండాలంతే స్మూత్గా. నేను కరకరలు ఆడినట్టుగా చేస్తాను. ఇదిగోండి, ఎప్పుడు ఆ అరిసెలే తినుకొని ఉండేవాళ్ళం. కరకరలాడింది చేస్తే పిల్లలకి మంచిగా ఉంటుంది. మంచిగా ఉండడం కాదు, ఇష్టం. ఆ అరిసెల పాకం ఇదే కానీ కొంచెము పిండి తక్కువ పడుతుంది అనమాట దానికి. ముద్ద చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది. బిస్కెట్ ముక్కల్లాగా ఇరుగుతుంది ఇది.
దాకలో చేసినాను కదండి, దాక బడేలు అయిపోయి, బడేలుగా అయిపోద్ది అన్నాను, అయిపోయి. అది వేడికి కాయదండి, అది వేడికి అంతాను కలుపుతాం కదా, బలంకి సరిపడటం లేదు, విరిగిపోయింది. మరి ఏం చేస్తాను? ముద్ద ఉడికిందండి బాగా, arisa ఎక్కువ ఉడికే అవసరం లేదు, ముద్ద ఉడికింది కాబట్టి. అయిపోయినాయి అరిసెలు, పొయ్యి ఆరిపోదమా. అరిసెలు రెడీ. ఇందులో వేసుకున్నంటే ఆయిల్ ఏమైనా ఉంటే కిందకి జారిపోద్ది అనమాట. అయిపోయినాయి, అది తీసేస్తాను. బంద్ చేసేదమా, పొయ్యి బంద్ చేసేదమా. అరిసెలు రెడీ అయిపోయినాయండి. ఇగోండి చూసేయండి, ఇలా చేసుకోండి, కరకరలాడుతాయి అరిసెలు. స్మూత్గా చేసుకుంది, పిండి పలసన ఉండాలి. అదే పాకము, పాకం ఒకటే ముద్ర పాకమే రావాలి. ఇలా కొడితే టింగు మనాల పాకము, గిన్నెకు కొడితే పాకం అదే కానీ కొంచెం పిండి ఎగస్ట్రా వేసుకుంటాం అనమాట. ఎగస్ట్రా వేసుకున్నలోన కరకరలాడుతాయి అరిసెలు. స్మూత్గా రావాలంటే పిండి తక్కువ చేసుకోవాలి, పిండి తక్కువ చేసుకుంటే అయిపోద్ది. ఇప్పుడు ఈ అరిసెలు చూడండి, కరకర కరకరలాడితే ముక్కకు ముక్క ఇరుగుతుంది, తింటే కరకరలాడుతాయి మురుకుల్లాగా. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినాయి అరిసెలు చేసాను. పండగ వచ్చేసింది, సంక్రాంతి పండుగ, అరిసెలు చేశాను. ఇవి తినేసేయండి, లైకులు కొట్టేసేయండి, షేర్లు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండే బెల్ బటన్ ఒత్తేసేయండి. వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే లైక్ చేసేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పక్కనుండే బెల్ బటన్ ఒత్తండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఓకే, బాయ్.